Welcome to Pura Local News. Karimnagar జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో పలు ఆలయాల్లో ఘనంగా ముక్కోటి ఏకాదశి దర్శనాలు చేసుకున్న భక్తులు ఇక జమ్మికుంట వెంకటాద్రి నగర్లో ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని వైష్ణవ ఆలయంలో ఉత్తర ద్వారం ద్వారా భక్తులు ప్రవేశించి పూజలు చేశారు. ఇక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఏడు ముఖద్వారాలు ఒక్కొక్క ద్వారానికి ఒక్కొక్క పేరుతో భూలోకం, భువర్ణలోకం, సువర్ణలోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, వైకుంఠలోకం ద్వారాలు ఏర్పాటు చేయడంతో భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందినటువంటి ఇల్లందుకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా భక్తులు దైవ దర్శనం చేసుకున్నారు. ఇక ఘనంగా దేవతామూర్తులను అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు.
ఓం విష్ణు పరమం పదం పశ్యంతి సూరయః దివీవ చక్షురాతనం ప్రత్యుత్పాసోమి పంచమో జాగృవాం సస్యమిందరే విష్ణోర్యత్పారమం పదం ప్రియాప్యానంతర రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం. అల వైకుంఠపురంలో విష్ణుమూర్తి ఎలా ఏ విధంగా కొలుస్తారో ముక్కోటి దేవతలు ఏడు ద్వారాల గుంటా పోయి ఇక్కడ కూడా మన శ్రీ గోదా పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అదే నమూనాను మన భక్తుల కొరకు ప్రదర్శించబడుతున్నది. మన ఈ సంవత్సరం అంటే ఈ స్వామివారిని మేలుకొల్పే దినం ఏంటంటే, మనం ఈ సంవత్సరం నుండి ఏ తప్పులు జరిగినా ఏదైనా పొరపాట్లు జరిగినా కూడా క్షమించమని చెప్పి అడిగి కోరుకునే రోజు. కావున అందరూ భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పోవాలని కోరుతున్నాము. ఇలాంటి సెట్టింగు మన భక్తులందరూ మా సహకరి.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.
Welcome to Pura Local News. Mukkoti Ekadashi సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నాలుగు గంటల నుండి వైకుంఠ ద్వారం నుండి భక్తులు దర్శించుకుంటున్నారు. ఇక అధిక సంఖ్యలో భక్తులు దేవాలయానికి వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు.
అర్చన టికెట్ వంద రూపాయలు తీసుకోవాలి. ఫోటో మోజుల పడి అర్చన టికెట్ తీసుకోకుండా ఉండారు. దయచేసి.
జనని శివకామిని
ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుతూ కూడా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు తర్వాత పాటగా కాసు మధు.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.
Welcome to Pura Local News. Mukkoti Ekadashi సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఇక ఎల్ఎండి కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు గోవర్ధన వెంకటాచార్యులు, గోవర్ధన శ్రీకాంతాచార్యులు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇక వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజామున ఉత్తర ద్వారం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొ ఆలయ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, కోశాధికారి పాలు కిషన్, అర్చకులు గోవర్ధన వెంకటాచార్యులు, శ్రీకాంతాచార్యులు, ఆలయ కమిటీ ప్రతినిధులు ప్రసాద్ రెడ్డి, వెంకటేశ్వరరావు, రాగి శ్రీనివాసరావు, గంగారపు రమేష్, భట్టు కరుణాకర్ చారి, ఆలయ సిబ్బంది పద్మావతి, మహిళా మండలి సభ్యులు సమత, సరిత, తేజ భక్తులు పాల్గొన్నారు.
భక్తులు మంచి ఏర్పాట్లు చేసి అలా చాలామంది భక్తులకు దర్శనం చేయించి నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు మా భక్తులకు, మా ఉద్యోగులకు, ఇక్కడ ఉన్న ప్రజల మీద ఉండాలని ఆ దేవదేవుని కోరుతున్నాం. ఈ ఏర్పాట్లు చేసిన మా కార్యనిర్వహణ ఉద్యోగులందరికీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ కల.
నారాయణ్. ఈరోజు మన స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా యొక్క దేవస్థాన యాజమాన్యం వారు, మా యొక్క ప్రియమైనటువంటి భక్తవర్యులు, కార్యకర్తలు అంతా కూడా మాకు సహకరించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందులకు మా యొక్క భక్తులకు మరియు మా యొక్క యాజమాన్యం వారికి అందరు కూడా పేరు పేరున భగవత్ మంగళాశాసనాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలి. స్వామివారి యొక్క ఆలయ యొక్క ప్రతిష్ట చాలా ఉండాలి. ఈ యొక్క మన ఎల్ఎండి కాలనీలోని వెంకటేశ్వర ఆలయం ఇప్పటిది కాదు, పెద్దజీయర్ స్వామివారి యొక్క కరకమలం చేత ఇచ్చినటువంటి యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయంలో ఒక ఇదే కాదు, ఉగాది, శ్రీరామనవమి మొదలుకొని వినాయక చవితి, దసరా ఉత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకోవడం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.